శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనోముని మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దేవరాజదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం భృగ్వాదిమునిభిరమాణ్యం వందే శ్రీ విఖనోమునిం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ప్రియా భగవద్బంధువులారా, తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం మండలం గోపాలపుర గ్రామవాస్తవ్యుడైనటువంటి కండవిల్లి వెంకట సూర్య జగన్నాథాచార్యులు అనగల నేను వైఖానస వైదిక స్మార్త ఆగమశాస్త్ర పండితుల చేత అనేక మంది భక్తుల చేత భూవైకుంఠములుగా చెప్పినటువంటి నైమిషారణ్య క్షేత్రము, శ్రీరంగ క్షేత్రము, తోత్రాద్రి, శ్రీముష్ణము, పుష్కర్, వెంకటాద్రి, ముక్తినాథ్, బదరీనాథ్ అనేటువంటి అష్టవైకుంఠములుగా చెప్పినటువంటి విష్ణు పురాణంలో చెప్పబడినటువంటి విశేషమైనటువంటి భూవైకుంఠాల్లో ఈ యొక్క యాగాన్ని చేయదలిచి సంకల్పించాం. మొట్టమొదటిగా నైమిషారణ్యంలో యాగం చేశాం. రెండవ యాగంగా శ్రీరంగంలో యాగం చేయటానికి సంకల్పించాం. చక్కగా దీనికి శ్రీమద్ అష్టాక్షరి యాగ సమితి అనేటువంటి ఇరవై ఐదు మంది విశిష్టమైనటువంటి భక్తులు మరియు బంధుమిత్రాదుల చేత వైఖానస స్మార్త ఆగమశాస్త్ర కోవిదుల చేత ఒక సమితి ఏర్పడి ఆ సమితి ద్వారా యాగాన్ని నిర్వహించాలనే సంకల్పాన్ని స్వామివారి ఆదేశంగా భావించి ఈ సంవత్సరం ఆశ్వీజ మాసం పౌర్ణమి నాడు అంకురారోపణగా అనగా పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు అంకురార్పణ, పదిహేడో తారీఖు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులుగా గురువారము, శుక్రవారము, శనివారం అనేటువంటి వారములలో ఆశ్వీజ మాసంలో పౌర్ణమి తరువాత పాడ్యమి, విధియ, తదియ అనేటువంటి మూడు తిథులుగా త్రిరాత్ర దీక్షతో దివ్య వైఖానసాగమ శాస్త్రంగా తమిళనాడు ప్రాంతం శ్రీరంగ క్షేత్రంలో ఈ యాగాన్ని నిర్వహించాలని త్రిషోడశ కుండాత్మకంగా అంటే స్వామివారి యొక్క కళలు అష్టచత్వారింశ జీవకళలు చెప్పబడ్డాయి వైఖానసాగమంలో. అంచేత అటువంటి కళల్ని ప్రామాణికంగా పెట్టుకుని నలభై ఎనిమిది హోమగుండములతో యాగాన్ని చేయి సంకల్పించాం. కనుక భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాలని తెలియజేస్తూ శ్రీ రంగనాథుడి యొక్క అనుగ్రహాన్ని, విశిష్టమైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని మీ అందరూ పొందవలసిందిగా తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.